హాయ్ అండి, అందరికీ నమస్కారం. AMRUTHAHARAM ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో అరటి దూట అలాగే పెసరపప్పుతో కూరను తయారు చేసి చూపిస్తానండి. ఈ అరటి దూటని తరగడానికి ముందుగా బౌల్లోకి నీళ్ళను తీసుకుని దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల మజ్జిగను వేసుకుని బాగా కలిపి ఈ అరటిదూట ముక్కల్ని ఈ నీళ్ళల్లోకి తరిగి తీసుకుందాం. ఈ అరటిదూట ముక్కల్ని ఇలా చక్రాల్లా తరిగి ఈ మధ్యలో ఉండే పీచునంతా తీసేసి వీటిని మరలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ మజ్జిగ నీళ్ళల్లోకి వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు బాండీని తీసుకుని దీనిలోకి కొంచెం నూనెను వేసి నూనె వేడైన తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, అలాగే మినప్పప్పు, ఎండుమిరపకాయలు వేసి ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ అలాగే కరివేపాకును కూడా వేసి ఇప్పుడు తరిగి ఉంచుకున్న ఈ అరటిదూట ముక్కల్లోంచి నీళ్ళన్నీ వడకట్టేసుకుని ఈ ముక్కల్ని బాండీలోకి వేసుకుని ఒకసారి అన్ని ముక్కల్ని బాగా కలిపిన తర్వాత ఈ ముక్కలకి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఈ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలిపి దీనిలో కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయలను వేసుకుని అలాగే పావుగంట సేపు నానబెట్టుకున్న ఒక చిన్న గ్లాసు పెసరపప్పును కూడా వేసుకుని ఈ రెండింటిని బాగా కలిసేలాగా కలుపుకున్నాక పెసరపప్పు ఉడకడానికి మరీ ఎక్కువ నీళ్లు కాకుండా కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ పెసరపప్పుని మెత్తగా ఉడికేంత వరకు ఉడకనివ్వండి. అలాగే ఇందులో కొంచెం పసుపును కూడా వేసుకుని బాగా కలిపి మూత పెట్టి పెసరపప్పు మెత్తగా ఉడికేంత వరకు ఉడకనివ్వండి. ఇలా పెసరపప్పు అంతా మెత్తగా ఉడికిన తర్వాత మాత్రమే దీనిలో రుచికి సరిపడా ఉప్పును వేసుకుని ఒకసారి బాగా కలిపి చివరగా దీనిలో కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని ఈ కూరని కలిపి స్టవ్ ఆపేసి దీనిని సర్వ్ చేయండి. అంతేనండి, అరటిదూట పెసరపప్పు కూర తయారైపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే AMRUTHAHARAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.